So thank you, thank you so much. Good morning sir Yugandhar garu. Sir మిమ్మల్ని కోహోస్ట్ చేశాను.
Sir, good morning, good morning sir.
Good morning sir, welcome sir, welcome to the session.
Thank you, thank you sir.
Sir నేను మీకు హ్యాండ్ ఓవర్ చేశాను, మీరు స్టార్ట్ చేసేయండి sir. All the best.
Thank you, thank you sir. Good morning leaders, good morning Vestige. ముందుగా ఈ జూమ్ సెషన్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క లీడర్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా నా తల్లిదండ్రులకు మరియు నాకు విద్యా బుద్ధులు నేర్పిన గురువులకు, అలాగే నా ఇష్టదైవమైన ఈశ్వరునికి, అలాగే ఈ కంపెనీ స్థాపించినటువంటి గౌతమ్ పాల్ సార్కి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను. అలాగే ఈ టీచర్ స్టేషన్ ప్రారంభించినటువంటి రంజిత్ సార్ గారికి, ఉమాశంకర్ సార్కి, లహరి మేడంకి, అలాగే రజిత మేడంకు, రజనీకాంత్ సార్కు, మధుసూదన్ సార్కు, దేవేంద్ర రెడ్డి సార్కి స్వాగతం, సుస్వాగతం తెలి తెలియజేస్తున్నాను. అలాగే నాకు ఈ వెస్టేజ్ ప్లాట్ఫామ్ పరిచయం చేసినటువంటి నా అప్లైనర్ జేరిపోతుల లక్ష్మణ్, మా బామ్మర్ది, మరియు నా మెంటర్స్ సతీష్ సార్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా సెల్ఫ్ వచ్చేసి ముంజా యుగంధర్ జ్యోతి, మాది మరిపల్లిగూడెం గ్రామం, మండల కమలాపూర్, జిల్లా హన్మకొండ. నేను ఈ వెస్టేజ్లో రాకముందుకు గౌడ వృత్తి చేసుకుంటూ జీవనం సాగించేవాడిని. ఆ క్రమంలో నేను తాడి చెట్టు పడి చెట్టు నుండి కింద పడడం వల్ల నా కాలు విరిగి మూడు చోట్ల విరిగినది. నేను వికలాంగులా మారాను. అలాగే లీడర్స్ కుటుంబ పోషణ కొరకై చిన్న షాప్ పెట్టుకొని నడుపుతున్న క్రమంలో మా బామ్మగారు అయినటువంటి జేరిపోత లక్ష్మణ్ సార్ ఈ వెస్టేజ్ సిస్టమ్ను నాకు పరిచయం చేయడం జరిగింది. ప్రస్తుతం నేను ట్వెల్వ్ పర్సెంట్లో ఉన్నాను. ఓకే లీడర్స్, నేను ఈరోజు తీసుకుపోయే station business plan. Okay leaders, మనం స్టేషన్లోకి వెళ్ళినట్లయితే వెస్టేజ్ వెస్టేజ్ అంటే అర్థం ఏంటంటే, వెస్టేజ్ అంటే పూర్వీకుల అడుగుజాడలు. పూర్వీకుల అడుగుజాడలు అంటే మన యొక్క తాతలు కానీ ముత్తాతలు కానీ వంద నుండి నూట ఇరవై సంవత్సరాల వరకు ఏ విధంగా బ్రతికారు అనే విధంగా చూసుకున్నట్లయితే వారు జీవించిన విధానం కావచ్చు, వారు తిన్నటువంటి ఆహారపు అలవాట్లు కావచ్చు, వారు పండించినటువంటి పంటలు విధానం కావచ్చు, వాళ్ళకు అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళు వాడినటువంటి విధానం కావచ్చు, అటువంటి జనరేషన్ తేవాలనే ఉద్దేశంతో మనకు ఈ వెస్టేజ్ గౌతమ్ బాల్ సార్ అనే సార్ మనకు ఈ వెస్టేజ్ అనే సంస్థను స్థాపించడం జరిగింది. అసలు ఈ గౌతమ్ బాల్ సారు ఎవరు అని తెలుసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేల ఒకటి సంవత్సరంలో వీపీగా జిఎంగా వేరే భారతీయ రంగంలో పనిచేసిన అనుభవం. అలాగే రెండు వేల ఒకటి రెండు వేల మూడు సంవత్సర సంవత్సరంలో సిఇఓగా అంతర్జాతీయ కంపెనీ నిర్వహించారు. అలాగే రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో వివిధ సంస్థలో సలహాదారులుగా పనిచేసిన అనుభవం. ఈ విధంగా వివిధ రంగాలలో చాలా పెద్ద అనుభవం కలిగి ఉన్న వ్యక్తి మన గౌతమ్ బాల్ సారు. అదేవిధంగా ఆయుర్వేదంలో ఆర్గానిక్లో డబుల్ పిహెచ్డి చేసిన అనుభవం గల వ్యక్తి, ముప్పై సంవత్సరాలు సిఇఓగా చేసిన అనుభవం ఉన్న వ్యక్తి మన గౌతమ్ బాల్ సార్. మనకు సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వడానికే మనకి ఈ వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ మనకు తీసుకురావడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే లీడర్స్, వెస్టేజ్ అనే సంస్థను జూన్ రెండు రెండు వేల నాలుగున రెండు వస్తువులు ఇద్దరు పంపిణీదారులతో ఈ వెస్టేజ్ సిస్టమ్ను తీసుకురావడం జరిగింది. అలాగే రెండు ఆఫీసులు ప్రారంభించారు. అంటే చూడండి లీడర్స్, ఇప్పుడు ఇరవై సంవత్సరాలుగా నడుస్తుంది. ఇప్పుడు నలభై ఎనిమిది ఆఫీసులు, నాలుగు వందల యాభై పైగా వస్తువులు, రెండు కోట్ల పైగా పంపిణీదారులతో నడుస్తుంది. ఇంకా అదేవిధంగా చూసుకున్నట్లయితే నాలుగు వేల ఐదు వందల పైగా డిఎల్సి డిఎల్సిపి, మినీ డిఎస్పిలు, డిఎల్సిపిలు మన భారతదేశపు మరియు ఇతర దేశాల్లో కూడా ఇవి ఉన్నాయి లీడర్స్. అలాగే చూసుకున్నట్లయితే ఇతర దేశాలు చూసుకున్నట్లయితే Nepal, Bahrain, Bangladesh, U A E, Dubai, Abu Dhabi, Sharjah, Saudi Arabia, ఇలా ఇంకా తొమ్మిది దేశాలు కూడా మన యొక్క వస్తువులు వాడుతున్నాయి. అంటే చూడండి లీడర్స్, మన వెస్టేజ్ గొప్పతనం ఏందనేది తెలుసుకోవచ్చు, నాణ్యత ఎలా ఉందో తెలుసుకోవచ్చు లీడర్స్. ఇంకా ఇంకా ఇరవై దేశాలు కూడా వాడడానికి సిద్ధంగా ఉన్నాయి లీడర్స్. అంటే ఎందుకంటే ఇలా మనకు ఈ యొక్క బిజినెస్ చేయడానికి ఎటువంటి పెట్టుబడి అవసరం లేదు, ఎటువంటి పెట్టుబడి మనకు అవసరం లేదు, ఎటువంటి విద్య కూడా మనకు అవసరం లేదు. ఈ వెస్టేజ్ ప్లాట్ఫామ్ రావడానికి ఎటువంటి విద్య కానీ ఎటువంటి పెట్టుబడి అవసరం లేదు. నో ఇన్వెస్ట్మెంట్, జీరో. కేవలం మన సమయం, మన మన టైం సరిపోతుంది. మనం రోజుకు రెండు నుండి నాలుగు గంటలు ఇలాగా మూడు నుండి ఐదు సంవత్సరాలు కనుక ఈ సిస్టంలో పాల్గొంటే పాల్గొని కమిట్మెంట్తో వర్క్ చేసినట్లయితే మంచి income సంపాదించవచ్చు. మనకు ఈ కంపెనీలో నాలుగు వందల పైగా వస్తువులు ఉన్నాయి. అవి మనకు ఏడు రకాలుగా ఉపయోగించవచ్చును.
అలాగే చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి హోమ్ కేర్. హోమ్ కేర్ చూసుకున్నట్లయితే మనం ప్రొద్దున లేవగానే లేచి లే లేచినప్పటి నుండి పడుకునేదాకా మనకు దొరికే వస్తువులు అండి. బ్రష్ కానీ, పేస్ట్ కానీ, సోపు కానీ, టీ పౌడర్ కానీ, బోళ్ళది, బట్టలు, సర్పు, ఇలాగా ప్రతి ఒక్కటి మనకు ఇందులో దొరుకుతాయండి. అలాగే అగ్రిగో అగ్రికల్చర్, ఇందులో మనకు వ్యవసాయానికి కూడా ఎనిమిది రకాలుగా ప్రొడక్ట్స్ దొరుకుతాయండి. అవి చూసుకున్నట్లయితే అగ్రిగో ఎయిట్, ఒమిక్, గోల్డ్, నానోటెక్, మాస్, ప్రొటెక్, ఇలా ప్రతి ఒక్కటి మనకు పంట పొలాలకు కానీ వ్యవసాయ రంగంలో కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి మనకు ఇలా వెస్టీజ్లో దొరుకుతున్నాయి దొరుకుతాయండి లీడర్స్. అలాగే పర్సన్ కేర్, ఇది ఆడవారికి సంబంధించిందండి లీడర్స్. beauty కానీ, కంగన్ హాల్ కానీ సంబంధించిన ఫేస్ క్రీమ్ కానీ ఇటువంటివి కూడా మన ఈ వెస్టీజ్లో మనకు దొరుకుతాయండి. అలాగే ఐదో తీసుకున్నట్టే వాటర్ ఫుడ్, మనకు ప్రధానంగా వాటర్ సమస్య బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు అంతా వాటర్ ఉన్నది కాబట్టి మనకు ఈ రెండు వాటర్ ఆయిల్ ఇలాగా కనెక్ట్ ఉంటే తొంభై శాతం వరకు మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలు మనకు ఇందులో చేరువ పంపిణీ వాటర్ ప్యూరిఫైయర్ అనేది ఇందులో మనకు దొరుకుతుందండి. ఇలాగా చూసుకున్నట్లయితే లేదా మనకు ఇంకోటి చూసుకున్నట్లయితే ఎయిర్ ప్యూర్ అంటే వాతావరణంలో కాలుష్యం ఉండే సమస్యలు, వాతావరణంలో కాలుష్యం బాగా పెరిగిపోతుంది కాబట్టి బండ్లు కానీ పొగ ద్వారా అన్నీ కాలుష్యం బాగా కలుషితం అవుతుంది కాబట్టి చెట్లు కూడా లేకుండా పోయాయి మనకు ఇప్పుడు లీడర్స్. ఎందుకంటే ఇప్పుడు చెట్లు బాగా అడవులను నరకడం కానీ ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మనకు గాలి, స్వచ్ఛమైన గాలి కూడా దొరకడం చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. అందుకే హెయిర్ ప్యూరిఫైయర్ పెట్టుకోవడం వల్ల చెడు గాలిని తీసుకొని మనకు స్వచ్ఛమైన గాలిని ఇస్తుంది. ఎయిర్ ప్యూరిఫైయర్ అనేది మనం ఇంట్లో పెట్టుకుంటే మనకు చెడు గాలిని తీసుకో మనం వదిలి మనకు స్వచ్ఛమైన గాలిని మనకు ఇస్తుంది. అదే లీడర్స్, ఇందులో మనకు ఇంకోటి చూసుకున్నట్లయితే ఇంజిన్ ఆయిల్ కూడా దొరుకుతుందండి. ఇంజిన్ ఆయిల్ అంటే మనకు బైకు, కార్లు, జీబులకు ఇలాగ ప్రతి ఒక్కటి వాహనదారుల వాహనానికి కావాల్సినటువంటి ఇంజన్ ఆయిల్ కూడా దొరుకుతుంది. ఇది వాడడం వల్ల మన ఇంజన్ కూడా మంచి కండిషన్గా పెరుగుతుంది, మైలేజ్ కూడా పెరుగుతుందండి. ఈ విధంగా ఏడు రకాల వస్తువులు మనకు మన ఈ కంపెనీలో మన వెస్టీజ్లో దొరుకుతాయండి. ఈ యొక్క వస్తువులు తీసుకోవాలంటే మనం ఈ వస్తువు తీసుకోవాలంటే ఈ సిస్టంలోకి మనకు పాల్గొని మన చేయాలంటే మనకు కావాల్సింది ఏంటంటే ఐడి అనేది కావాలి. మనకు కావాల్సింది ఐడి. ఐడి అంటే దీనికి మనం ఐడి కావాల్సింది ఏమి కావాలంటే ఐడికి ఏమేమి మనకు కావాలంటే ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క కాడికి పోతే లీడర్స్, నేను కూడా ఇప్పుడు ఈ వెస్ట్లో తిరిగిన ఓవర్ పోతే మా దగ్గర చుట్టాలు కూడా అడిగితే ఐడి ఆధార్ కార్డు అంటే కూడా కొంచెం అనుమానపడతాను, నాకు ఆధార్ కార్డు ఎందుకు? ఎందుకంటే ఇలాంటివి మనకి ఎన్నో కంపెనీలు వేరే వేరే కంపెనీలు వచ్చి వాళ్ళు అది చేసిండ్రు కాబట్టి ఆర్సీఎం అని, బజాజ్ అని అలాంటివి వచ్చినాయి కాబట్టి వాళ్ళు అదే అదే భ్రమలో ఉండి అదవుతుంది. కాబట్టి మనం ఆధార్ కార్డు కాకుండా ఓటర్ ఐడి కార్డు అన్నా, డ్రైవింగ్ లైసెన్స్ అన్నా, ఏదన్నా any proof, government any proof మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి ఐడి చేయవచ్చు. ఎనిమిది అంకెల ఐడి నెంబరు వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే లీడర్స్, ఈ ఐడి వల్ల మనకు లాభం ఏంటి, ఐడి తీసుకోవడం వల్ల మనకు లాభం ఏంటి అంటే, ఇన్ని రోజులు మనం తాతలు కానీ మన తండ్రులు కానీ మనం కిరాణం దగ్గరికి వెళ్తే మనం ఎంత తీసుకున్నా కూడా మనకు వెయ్యి కానీ వంద రూపాయలే సంబంధించి ఉన్నా వెయ్యి రూపాయలు ఉన్నా ఒక వన్ పర్సెంట్ ఒక రూపాయి కూడా మనకు తిరిగి ఇవ్వలేదు. అదే మన కంపెనీలో తీసుకున్నట్లయితే కిరాణానికి మన వెస్టేజ్కు చూసుకున్నట్లయితే కిరాణంలో discount no discount, cash back no, free product no. అదే మన వెస్టేజ్లో కనుక మనం ఐడి తీసుకొని మన వెస్టేజ్లో కనుక మనము ఇవి తీసుకున్నట్లయితే మన నిత్యావసరాలు వస్తువులు కానీ ఏవి అయినా తీసుకున్నట్లయితే టెన్ నుండి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. క్యాష్ బ్యాక్ ఫైవ్ నుండి సిక్స్టీన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఉంటుంది. Free product ten percent free product కూడా మనకు ఈ మన వెస్టేజ్ కంపెనీ ద్వారా మనం ఈ లబ్ధి పొందొచ్చండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఏ వస్తువు అయినా మన కంపెనీ నుండి ముప్పై శాతం తయారవుతుందండి. అది మధ్యవర్తిలో వచ్చే నలభై, తర్వాత తర్వాత అరవై, వంద, మనకు మన దగ్గరికి వచ్చారో వంద అవుతుంది. అదే మనకు అంటే ఈ మధ్యలో అరవై శాతం ఎక్కడికి వెళ్తుంది అంటే ఈ యాడ్ చేసేవారు కానీ మహేష్ బాబు కానీ సమంత కానీ వీళ్ళందరూ యాడ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఆ డబ్బు అనేది అలా పోతుంది. ఆ డబ్బు అనేది అలా పోకుండా అదే డబ్బు మనకు రావడానికి మనం అనేది మన వెస్టేజ్లో మనం తీసుకుంటూ మనం వాడుకుంటూ మన ఇతరులకు చెప్పడం వల్ల ఆ అరవై పర్సెంట్ అనేది మనకు యాడ్ అవుతుంది. అందుకని మనం ఈ సిస్టము ఎంచుకోవడం జరుగుతుందండి. అడ్వర్టైజ్మెంట్ అనేది మనం చేయడం వల్ల మనకు కంపెనీ ఈ అరవై పర్సెంట్ మనకు ఇస్తుందండి. అలాగే లీడర్స్, ఇందులో ఏ వస్తువు కొనుగోలు చేయడం కొనుగోలు చేయడం వల్ల discount, cash back, free product నలభై వస్తుంది. ఇవి వాడుకొని ఇంకొక నలుగురికి చెప్పడం వల్ల ఇరవై శాతం కూడా మనకే వస్తుంది. అంటే మధ్యవర్తులకు పోయే డబ్బు మొత్తం మనకే వస్తుంది. అంటే మనం ఇది చెప్పడం వల్ల మనకు ఈ మధ్యవర్తులు పోయే డబ్బు, అదే సమంత ఈ మహేష్ బాబు అనే వ్యక్తులు ఎవరైతే వాళ్ళు యాడ్ చేసుకునే వాళ్ళ డబ్బులు అలా వాళ్ళకి వెళ్తున్నాయో ఆ డబ్బులు అనేవి మనకు వస్తుందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక ముప్పై రెండు రూపాయలు పెట్టి ఏదైనా వస్తువు ఖరీదు చేసినట్లయితే వన్ పాయింట్ అనేది వస్తుంది. ముప్పై రెండు రూపాయలు మనం ఒక వస్తువు కొన్నట్లయితే వన్ పాయింట్ అనేది వస్తుంది. అంటే వంద రూపాయలకు త్రీ పాయింట్స్. అదేవిధంగా వెయ్యి రూపాయల మనం తీసుకున్నట్లయితే ముప్పై థర్టీ పాయింట్స్. ఈ పాయింట్స్ అనేది మనకు యాడ్ అవుతాయండి. ఈ యొక్క పాయింట్స్ని బట్టి మన యొక్క లెవెల్స్ అనేది పెరుగుతుంది. ఈ పాయింట్స్ మన యొక్క లెవెల్స్ అనేది పెరుగుతుంది. అలాగే లీడర్స్, మనకు ఒకటి నుండి ఐదు వేల తొంభై తొమ్మిది పాయింట్స్ చేసినట్లయితే మనల్ని ఫైవ్ పర్సెంట్ అని కంపెనీ మనకు వస్తుంది. అలాగే ఆరు వందల నుండి ఇరవై మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్స్ చేసినట్లయితే మనం ఎయిట్ పర్సెంట్ అని, అలాగే ఇరవై నాలుగు వందల నుండి ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది తీసుకున్నట్లయితే మనం ట్వెల్వ్ పర్సెంట్ అని, ఐదు వేల ఐదు వందల నుండి తీసుకున్నట్లయితే సిక్స్టీన్ పర్సెంట్ అని మనకు ఈ పాయింట్స్ అనేది మనకు యాడ్ అవుతాయండి. అలాగే మనం సిఎన్సి అనేది ఆఫర్ కూడా ఉంటుందండి. ఇలా సిఎన్సి అనేది సిఎన్సి అనేది ఎలా అంటే సిఎన్సి తీసుకున్నట్లయితే మనం ఒకటి నుండి పద్నాలుగు తారీఖు వరకు అనేది మనకు రెండు సారీ రెండు నుండి పద్నాలుగు తారీఖు వరకు మనకు సిఎన్సి ఆఫర్ అనేది ఉంటుందండి. అది మనకు వంద పీవీలు చేసుకున్నట్లయితే అలాగా నాలుగు నెలలు మనం నాలుగు నెలలు కంటిన్యూగా రెండు నుండి నాలుగు తారీఖు మధ్యలో నాలుగు నెలలు వంద పీవీలు తీసుకున్నట్లయితే మనకు ఐదవ నెల ఇరవై ఐదు వందల వస్తువులు మన కంపెనీ మనకు నచ్చిన వస్తువులు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండు నుండి మధ్య రెండు తారీఖు నుండి మధ్య పద్నాలుగు తారీఖు మధ్యలో అరవై పీవీలు తీసుకున్నట్లయితే అలాగా నాలుగు నెలలు అరవై పీవీలు నెలకు అరవై పీవీలు నాలుగు నెలలు తీసుకున్నట్లయితే ఐదవ నెల కంపెనీకి కంపెనీ మనకు నచ్చిన వస్తువులు ఇవ్వదు. కంపెనీ పన్నెండు వేల ఐదు వందల వస్తువులు ఇస్తుంది, కానీ అది కంపెనీకి నచ్చిన వస్తువులే మనకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే చూస్తున్నట్లయితే లీడర్స్, బిజినెస్ చేసినట్లయితే మనం సిక్స్టీన్ పర్సెంట్ బిజినెస్ కనుక చేసినట్లయితే మనల్ని బ్రాంచ్ డైరెక్టర్ అని కంపెనీ పిలుస్తుంది. ఇందులో బ్రాంచ్ డైరెక్టర్ ఇందులో ఐదు నుండి ఐదు వేల నుండి పదిహేను వేల వరకు కూడా income అనేది వస్తుంది. బ్రాంచ్ డైరెక్టర్ బోనస్ ఐదు వేలు పదిహేను వేలు మధ్యలో వస్తుందండి. టీమ్ బిల్డింగ్ బోనస్ కూడా త్రీ పర్సెంట్.
అనేది వస్తుంది. డైరెక్టర్ బోనస్ కూడా తొమ్మిది వేలు నుండి పదివేల వరకు కూడా వస్తుంది. అదేవిధంగా మనం బ్రాండ్ అయినట్లయితే, మనం ఒక్కరు బ్రాండ్ చేసినట్లయితే మనం సెల్ఫీ వంద చేసుకుంటూ మన team beam team bonus team sorry team P V ఇరవై ఒక్క వంద వచ్చినట్లయితే మనం చేసుకున్నట్లు మనం సైడ్ వాల్యూ అంటే మిగతా ఐదు లెక్కల నుండి ఇరవై ఒక్క వంద పీవీ చేసినట్లయితే అప్పుడు మనల్ని కంపెనీ సిల్వర్ డైరెక్టర్ అని పిలుస్తుంది. మనకు ఐదు లెగ్గుల నుండి ఇరవై ఒక్క వంద పీవీ చేసినట్లయితే మనల్ని కంపెనీ సిల్వర్ డైరెక్టర్ అని పిలుస్తుంది. అప్పుడు మనకు పదిహేను వేల నుండి ముప్పై వేల వరకు income తీసుకునే అవకాశం ఉంటుంది. మనకు ఐదు లెగ్గల నుండి ఇరవై ఒక్క వంద పీవీ చేసినట్లయితే అప్పుడు మనల్ని కంపెనీ సిల్వర్ డైరెక్టర్ అని పిలుస్తుంది. అప్పుడు మనకు మనకు పదిహేను వేల నుండి ముప్పై వేల రూపాయలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. Team building bonus three percent కూడా రావడం అనేది జరుగుతుంది. ట్రావెల్స్ ఫండ్స్ త్రీ శాతం ప్రతి నెల యాడ్ అవుతుందండి. అప్పుడు మనం ఫారెన్ ట్రిప్ కూడా, విదేశాలకు కూడా వెళ్ళే అవకాశం కూడా మనకు కల్పిస్తుంది కంపెనీ. అలా లీడర్స్, ఒకవేళ వెళ్ళలేము, మనకు వెళ్ళలేము, మన పరిస్థితులు అనుకూలించక వెళ్ళలేము అనే క్రమంలో మనకు నలభై వే రూపాయలు అనేటి మన అకౌంట్లోకి వెళ్తుంది. ఇలాగా రెండు సార్లు టూ టైమ్స్ కూడా మనకు కంపెనీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే టూ టైమ్స్ అంటే ఎనభై వేలు కూడా మనకు వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు ఎనభై వేల రూపాయలు కూడా మనకు మన అకౌంట్లకు వేస్తుంది.
అయిపోయింది.
అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇద్దరిని బ్రాంచ్ చేశాము, సెల్ఫ్ పీవీ వంద చేసుకొని సైడ్ వాల్యూ వాల్యూమ్ నాలుగు లెగ్స్ నుండి పద్దెనిమిది వందల ఒక పీవీ చేసినట్లయితే అప్పుడు మనల్ని గోల్డ్ డైరెక్టర్ అని కంపెనీ పిలుస్తుంది. అదేవిధంగా ఇద్దరిని బ్రాంచ్ చేశాము, సెల్ఫ్ పీవీ వంద చేసుకొని సైడ్ వాల్యూము నాలుగు లెగ్గుల నుండి వన్ పద్దెనిమిది వందల ఒక పీవీ చేసినట్లయితే అప్పుడు మనల్ని గోల్డ్ డైరెక్టర్ అని కంపెనీ పిలుస్తుంది. అంటే చూడండి అప్పుడు మనకు నలభై వేల నుండి అరవై వేల రూపాయల income కూడా తీసుకునే అవకాశం ఉంటుంది లీడర్స్. అదేవిధంగా ఇంకోటి చూసుకున్నట్లయితే లీడర్స్, మనం ముగ్గురిని బ్రాంచ్ చేశాము మనం ముగ్గురిని బ్రాంచ్ చేశాము మనకు మనం సెల్ఫీ వంద తీసుకుంటూ సైడ్ వాల్యూ త్రీ లెగ్స్ నుండి వెయ్యి ఒక్క పీవీ చేసినట్లయితే స్టార్ డైరెక్టర్ అని పిలుస్తుంది. అదేవిధంగా ముగ్గురిని బ్రాంచ్ చేసాము, మన సెల్ఫీ వంద చేసుకొని మన సైడ్ వాల్యూ మూడు వే మూడు లెగ్స్ నుండి వెయ్యి ఒక్క పీవీ చేసినట్లయితే స్టార్ డైరెక్టర్ అని పిలుస్తుంది. అప్పుడు మనకు అరవై వేల నుండి తొంభై వేల income కూడా తీసుకోవచ్చు. అప్పుడు మనకు కార్ ఫండ్ కూడా ఫైవ్ పర్సెంట్ మనకు వర్తిస్తుంది. అలాగే నలుగురిని బ్రాంచ్ చేశాము, మన సెల్ఫీ వంద చేసుకుంటూ సైడ్ వాల్యూమ్ టూ లెగ్స్ నుండి ఐదు వందల పీవీ చేసినట్లయితే ఐదు ఐదు వేల పీవీ చేసినట్లయితే అప్పుడు మన కంపెనీ డైమండ్ డైరెక్టర్ అని పిలుస్తుంది. అలాగే డైమండ్ ముగ్గురిని చేసుకుంటూ మనకు ఐదు వందల పీవీ చేసిన ముగ్గురు బ్రాంచ్ డైరెక్టర్ చేసినట్లయితే మనల్ని డైమండ్ డైరెక్టర్ అని కంపెనీ పిలుస్తుంది. అప్పుడు మనకు డెబ్బై వేల నుండి లక్ష వరకు కూడా income తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే లేదా ఇంకోటి చూసుకున్నట్లయితే ఆరుగురిని బ్రాండ్ చేశాము చేసినట్లయితే మనం ఆరుగురిని బ్రాండ్ చేశాము, మన సెల్ఫీ వంద తీసుకుంటూ అప్పుడు మనల్ని కంపెనీ క్రౌన్ డైరెక్టర్ అని పిలుస్తుంది. అప్పుడు మనల్ని కంపెనీ క్రౌన్ డైరెక్టర్ అని పిలుస్తుంది. అప్పుడు మనకు లక్ష ఇరవై వేల నుండి రెండు లక్షల income కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు హౌస్ ఫండ్ అనేది కూడా త్రీ పర్సెంట్ వస్తుంది. రెండు కోట్ల ఇల్లు కట్టుకునే అవకాశం కూడా మన కంపెనీ ఇందులో కల్పిస్తుంది. అలాగే అదేవిధంగా ఎనిమిది మంది బ్రాండ్ డైరెక్టర్ చేసినట్లయితే ఎనిమిది మందిని బ్రాంచ్ డైరెక్టర్ చేసినట్లయితే మనల్ని కంపెనీ యూసిడి అంటారు. అంటే యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ అని కంపెనీ పిలుస్తుంది. అదేవిధంగా ఎనిమిది మంది బ్రాంచ్ డైరెక్టర్ చేసినట్లయితే యూసిడి అంటారు, అంటే యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ అని కంపెనీ పిలుస్తుంది. అప్పుడు మనకు మనకు income అనేది మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు income తీసుకునే అవకాశం ఉంటుంది. మనకు మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు తీసు income తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మనకు ఇందులో టూ పర్సెంట్ మనకు లోన్ బోనస్ తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే లీడర్స్ అదేవిధంగా మనకు ఇందులో త్రీ జనరేషన్ అనేది కూడా మన కంపెనీ ఏ గవర్నమెంట్ కానీ ఇది ప్రైవేట్ కానీ ఏ సంస్థలో కూడా మనకు త్రీ జనరేషన్ అనేది ఎక్కడ లేదు. ఓన్లీ మనకు ఈ వెస్టీజ్ మన ప్లాట్ఫామ్లే మన ఈ సంస్థలనే ఉన్నది. కాబట్టి త్రీ జనరేషన్ అంటే చూసుకున్నట్లయితే ఇందులో మనం జాయిన్ అయినాం, మనకు నెలకు పదివేలు పదిహేను వేలు వస్తుంది. అప్పుడు మనకి ఏదైనా రిస్క్ జరగడం అనేది జరిగింది అనుకో, అప్పుడు మనకు వచ్చే ఈ టీం కానీ, మనకు టీం ఉన్న మన టీం కానీ, మనకు వచ్చే income కానీ ఇమీడియట్లీ మన నామినీ అనేది మన భార్యకు మన కొడుకు ఎవరు అయితే ఉంటారో ఆ నామినీకి ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా టీం కూడా మనకి ఆ టైం ఎంతమంది మన టీం ఉన్నా టీం కూడా వాళ్ళకి ప్రమోట్ చేయడం అనేది జరుగుతుంది. అలా లీడర్స్ అప్పుడు కూడా రెండో నామినీ కూడా రిస్క్ జరిగిన అప్పుడే అయినట్లయితే ఎమ్మడే మళ్ళా మన కొడుకు అలా జరుగుతుంది. మన కొడుకు తర్వాత మన మనవనికి ఇలా త్రీ జనరేషన్ అనేది ప్లానింగ్ కూడా ఈ మన కంపెనీలో మన వెస్టేజ్లో ఉంటుంది ఉంటుందండి. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల్లో మన ఐడి, మన మన టీము, మనకు వచ్చే income ఇవన్నీ ఇమీడియట్లీ ఇరవై నాలుగు గంటల్లో మన నామినీకి అనేది చేరవేయడం జరుగుతుందండి. అలా లీడర్స్ మనకు మనము యాక్టివ్ income మనము టీంతో టీంలో పాల్గొన్నట్లయితే చేసినట్లయితే మనకి income అనేది కూడా మన యొక్క టీంతో సిస్టంలో పాల్గొన్నట్లయితే మనకు income అనేది పెరుగుతూ ఉంటుంది. మన యొక్క డ్రీమ్స్ కావచ్చు, మన యొక్క కమిట్మెంట్తో వర్క్ చేసినట్లయితే మనకు చాలా బాగుంటుందండి లీడర్స్. అలాగే ఓకే లీడర్స్, ఓపికతో నా యొక్క స్టేషన్ విన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నాను. నా యొక్క ఇప్పుడు నేను ఈ స్టేషన్లో కూడా ఇదే మొదటిసారి. ఏదన్నా అవకతవకలు ఉన్నా కూడా నన్ను పెద్ద మనసు అందరూ లీడర్స్ నన్ను ఆశీర్వదిస్తున్నారు అనుకుంటున్నాను. Thank you, thank you sir, Umashankar sir, thank you Lahari madam ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you sir, thank you. ఒకసారి మీ డ్రీమ్ చెప్తారా సార్?
సార్ నా డ్రీమ్ వచ్చేసి ఈ మంత్ ఆగస్ట్ మన సారీ డిసెంబర్ కల్లా నేను ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్లో ఉన్నాను. అంటే ఇంకొక వన్ మంత్ వరకు ఎయిట్ పర్సెంట్ మన బ్రాంచ్ లెవెల్కి వెళ్ళిపోవడానికి నేను కృషి చేస్తున్నాను. అలాగే నా డ్రీమ్ వచ్చేసి ఈ ఈ మంత్ చివరికల్లా వన్ లాక్ వన్ కార్ తీసుకోవాలనే సంకల్పంతో నేను వర్క్ చేయడం అనేది జరుగుతుంది. Thank you sir.
Thank you sir, thank you so much sir. First of all మీరు చాలా నిదానంగా నీట్గా తక్కువ టైంలోనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు బిజినెస్ ప్లాన్ గురించి, అండ్ అందరికి అర్థమయ్యేలాగా ట్వంటీ ట్వంటీ మినిట్స్లోనే.
Yes sir,
So super sir, great.
thank you, thank you.
Sir.
So మీరు మంచి సక్సెస్ తీసుకోవాలి sir. All the very best. మీరు పెట్టుకున్న డ్రీమ్స్ అన్ని నెరవేరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను sir. Thank you, thank you so much sir. All the best.
Thank thank you thank you sir, thank you.
So leaders almost three thirty plus members ఉన్నారు. సో మనకు సార్ మంచి నాలెడ్జ్ ఇచ్చారు యుగంధర్ గారు బిజినెస్ ప్లాన్ గురించి. ఓకే, సో కాబట్టి రెగ్యులర్గా మనం మీటింగ్స్ జాయిన్ అవుతూ మనం కూడా మన టీం జాయిన్ చేస్తుంటే ఇలాంటి నాలెడ్జ్ మనం తీసుకోవచ్చు. అందులో సార్ ఇంకా ట్వెల్వ్ పర్సెంట్ ద్వారానే బిజినెస్ ప్లాన్ ప్రజెంట్ చేయడం నిజంగా గొప్ప విషయం. ముందుకు వచ్చి నాలెడ్జ్ ఇవ్వడానికి మిగతా లీడర్స్ కూడా ప్లాన్ చేసుకోండి. అందరూ కూడా నాలెడ్జ్ నేర్చుకోవడం అది ఇవ్వడానికి కూడా ముందుకు వస్తే మంచి సక్సెస్ తీసుకొచ్చే విధంగా అందరూ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. And calls.